అందరికీ నమస్తే అండి మా జర్నలిస్ట్ స్థాయి ప్లేట్ తిప్పేశాడు నిన్న మొన్నటి వరకు నిన్న మొన్న ఒక వీడియో కూడా రిలీజ్ చేశాడు ఎవరైతే ముంబై నటి కాదాంబరి జత్వాని ఆవిడ గురించి ఆవిడ క్యారెక్టర్ గురించి ఆవిడ ఒక బ్లాక్ మెయిల్ ఆ ర్యాప్ రేపు పారిశ్రామికవేత్తలే టార్గెట్ సో శారీరక సంబంధాలు డబ్బులు డిమాండ్ చేసింది ఈ విధంగా ఒక వీడియో చేసుకొచ్చాడు తర్వాత ఎందుకు డిలీట్ చేసాడు తెలియదు డిలీట్ చేసాడు ఇవాళ ఇవాళ ఉదయం ఒక్కొక్క వీడియో చేసాడు అదేంటంటే ఇంతకుముందు చేసిన వీడియోకి పూర్తిగా భిన్నంగా ఒకసారి వినిపిస్తా జరిగే అని మాట్లాడాడు తనకు మాలిన ధర్మము మిగుల చెడ్డపేరము నేను చిన్నయ్య సూరి సుత్తులలో ఉంటారు ఇప్పుడు ప్రస్తుతం ఒక పోలీస్ అధికారికి తన దగ్గరికి ఒక కంప్లైంట్ వస్తే ఆ కంప్లైంట్ మీద విచారణ చెప్పాలి నేను తీసుకోవాలి అంతవరకు రైట్ కానీ ప్రభుత్వాల్లో ఉన్నోళ్ళు లేకపోతే ఎవరు అడిగారని సర్కానికి విరుద్ధంగా లేదంటే కనుక ఒక తప్పుడు కేసులతో వెళ్తే ఎట్లా ఉంటుంది అన్నట్టు ఇప్పుడు నిత్యాని కేసు అవుతుంది ఐఏఎస్ ఐపీఎస్ ఎరక్కపోయి ఎక్కువ ఎరుక తెలిసిన ఎక్కువ జిందాలకు సంబంధించిన కేసు అక్కడ కోర్టులో చూసుకోవాలి ముంబై పోలీసులతో చూసుకోవాలి ఎందుకు చేయాలి వీళ్ళు అమ్మాయి బ్లాక్మెయిలర్ ఇది పక్కన పెట్టండి అమ్మాయి బ్లాక్మెయిలర్గా అతను కోర్టులో తెచ్చుకోవాలి అక్కడ ఉన్న పోలీసులతో తెచ్చుకోవాలి నేను చెప్పేది కూడా అదే కదా నిన్న మా దాకా మేము చెప్పింది కూడా అదే కదా ఒకవేళ నిజంగా మీరు చెప్పినట్టుగా అమ్మాయి బ్లాక్మెయిలర్ అయితే కనుక అక్కడ పోలీసులు తెలుస్తుంది అక్కడ కోర్టులు తెలుపుతాయి మీరేందుకు గుర్తులు దించుకుంటున్నారు ఇక్కడ ప్రభుత్వ పెద్దల అండదండలతో అధికార దుర్వినియోగం జరిగింది ఒక కుటుంబాన్ని కిడ్నాప్ చేసి ఇక్కడికి తీసుకొచ్చారని కదా మేము చెప్పింది నువ్వు మనం ఎవరు మాట్లాడే పచ్చ మీడియా అన్నావా ఆ రెండు ఛానల్స్ అన్నావా ఆ రెండు పత్రికలు అని చెప్పేసి అని మాట్లాడేవా మాట్లాడేవా కదా ఆలకీలకే సంబంధం ఏముంది అక్కడ పోలీసులే సాయం చేసేది వీళ్ళు వీళ్ళెందుకు చెయ్యాలా ఆవిడ ఒక పారిశ్రామికవేత్తలతో సంబంధాలు పెట్టుకొని డబ్బులు డిమాండ్ చేస్తుంది ఇది ఒక హనీ ట్రాప్ ఇలాంటివన్నీ మాట్లాడి మాట్లాడే ఆ వీడియో కూడా వినిపిస్తా నువ్వు డిలీట్ చేసినంత మాత్రాన ఉండదని చెప్పేసి ఒక మాకు మేము దాయాల్సిన కానీ మేము అర్థంగా ఒక్కొక్క ఆ వీడియో కూడా వినిపిస్తాను ఇంకా ఇదిగో జగన్ మీద ఏదో ఒకటి వచ్చింది కాబట్టి ప్లాన్ చేస్తున్నారా తెలియదు అధికారుల పాత్ర సజ్జల జగన్మోహన్ రెడ్డి చేయించాడ అసలు విషయం ఏంటంటే వీళ్ళకు కూడా తెలియంది ముంబై పోలీసులే ఎవరైతే ఈ ఎంఐ కేసు పెట్టినటువంటి ఏరియా పోలీసులే అక్కడ కోర్టుకి నివేదించారు ఈ ఎంఐ ఎలాంటి ఆధారం లేదు చెప్తుంది కేసు పెట్టింది ఇప్పుడు ఏమైనా మాట్లాడాడు ఏదైనా ఉంటే వాళ్ళు అక్కడ తేల్చుకుంటారో మనకేం సంబంధం మనం ఎందుకు చేయాలా ప్రభుత్వంలో ఉండే ఈ అధికారులకు ఏం సంబంధం వాళ్ళెందుకు తీసుకురావాలని చెప్పేసి నువ్వు ఇప్పుడు మాట్లాడాడు నిన్న మన ఆమెపై ప్రచారం పది మంది గడ్డి ఇలా మాట్లాడడం ఏదైనా ప్లేట్ పెరాయించి మాట్లాడడం నీకే చెల్లించసాయి అంటే ముందు ఏమనుకున్నాడంటే ఏదో రకంగా వాళ్ళు వాళ్ళిద్దరు చెప్పారంటే ఆ రెండు పత్రికలో లేదంటే ఆ రెండు టీవీలో మనం వ్యతిరేకంగా మాట్లాడతాం కాబట్టి వాళ్ళకి సరే దీన్ని వక్రీకరించి మాట్లాడేద్దాం అనుకున్నాడు ఇప్పుడు కొద్దిగా రియలైజ్ అయ్యాడు వాస్తవాలు తెలుసుకున్నాడు ఇప్పుడు కరెక్ట్గా మాట్లాడుతున్నాడు నేను అందుకే అంట కొన్ని కొన్నిసార్లు కొన్ని కొన్నిసార్లు మాత్రమే అదో రకంగా మాట్లాడతాడు కానీ బేసిక్గా బాగానే మాట్లాడతాడు కొన్ని కొన్నిసార్లు ఏం పుట్టింది ఏంటో తెలియదు అంటే ఒక టార్గెట్ అనమాట ఏవిఎంలో కానీ టీవీ ఫైవ్లో కానీ వచ్చిందంటే దాన్ని ఖచ్చితంగా వ్యతిరేకంగానే మాట్లాడతాడు మేము అడిగేది కూడా అదే నువ్వు వాళ్ళు ఏదైతే అడిగి మాట్లాడేవో మేము అడిగేది కూడా అదే వీళ్ళకేం అవసరం ఇక్కడ ఎందుకు కేసు పెట్టాలి ఇక్కడ కే కేసు పెట్టాల్సిన అవసరం కూడా లేదు విచిత్రం ఏంటంటే నిన్న ఆ కుక్కల విద్యాసాగర్ అనే వ్యక్తిని సాక్షి టీవీ ఈశ్వర్ అడు కదా ఒక డిబేట్లో తీసుకున్నాను తీసుకుని ఏమైనా మాట్లాడతారంటే ఇది హనీ ట్రాప్ అంటాడు నన్ను బ్లాక్మెయిల్ చేశారంటారు అది ఎందుకు బ్లాక్మెయిల్ చేస్తారండి ఎలా బ్లాక్మెయిల్ చేస్తారు మమ్మల్ని ఏదో చేసే ఉంటారు కదా మాట్లాడితే హనీ ట్రాప్ అండి నేను అమాయికు హనీ ట్రాప్ అంటే ఏంటి నీకు నీకు సోయిండే మాట్లాడుతున్నావా ఇప్పుడు రెండు చేతులతో రెండు చేతులు కలుస్తాను కదా సౌండ్ వచ్చేది అవునా అని ట్రాప్ వేపు అనుకుందాం కాసేపు అన్ని ట్రాప్ అనుకుందాం నీ బుద్ధి ఏమైంది నీకు తెలియదా అంటే అమ్మాయి ఫోన్ చేసి మాట్లాడగానే సులుగా కాచుకుంటూ మాట్లాడేతావు నువ్వు కూడా మాట్లాడేసి ఎక్కడ పడితే అక్కడికి వెళ్ళిపోతావా నీకు తెలివి లేదా నీది కూడా స్వార్థమే కదా అమ్మాయి ఫోన్ చేసిందంటే ఏదో ఒకటి తొక్క లోపల నీకు ఆ స్వార్థంతోనే కదా వెళ్ళాను అక్కడికి సరే వెళ్ళేవో కలిసి ఉన్నారో కలిసి లేరు తెలియని విషయాలు అవన్నీ కూడా వాటి గురించి నేను మాట్లాడే అట్లా అన్ని ట్రాప్ అంటే నీ తప్పు కూడా ఉంది కదా అసలు అన్ని ట్రాప్ అయ్యి ఉంటాయి కనుక నీది కూడా తప్పే కదా ఇక్కడ నీది కూడా స్వార్థమే కదా అవునా నీది బుద్ధి కాదు ఏంటిది పైగా నేను బ్లాక్మెయిల్ చేస్తారా ఏటి పదిహేను ఏళ్ళ బట్టి రెండు వేల తొమ్మిది నుంచి అంటే వాళ్ళ వరకు ఉన్నాడు కోటి నలభై లక్షలు కోటి ముప్పై లక్షలు చెప్పుకోవచ్చు మొత్తం అమౌంట్ అంటే నువ్వు నువ్వు చేసిన నృత్యా సంబంధించిన ఆధారాలు ఏవో బలంగా వాళ్ళ దగ్గర ఉన్నట్టే కదా ఒక నువ్వు చెప్పింది నిజమైతే కనుక ఒకవేళ అదే వాస్తవం అయితే కనుక ఖచ్చితంగా బలంగా ఉన్నట్టే కదా ఆవిడ ఏం చెప్తుంది నేను ఒక అతని మీద కేసు పెట్టాను అతను వచ్చి జగన్మోహన్ రెడ్డి అంటే వస్తున్న వార్తలు ఆవిడ చెప్పిందని కాదు వస్తున్న వార్తలు ఏంటి ఆ ఎవరైతే హీరోయిన్ ఉన్నారో ఆ ముంబై నటి ఎవరైతే ఉన్నారో ఆవిడ జిందాల్ మీద ఒక కేసు పెట్టింది అతను జగన్మోహన్ రెడ్డిని కలిసే ఆ కేసు తీపిచ్చుకోవడానికి ఈ విద్యాసాగర్ని అడ్డం పెట్టుకొని చీటింగ్ అని చెప్పేసి అని డబ్బులు వసూలు చేసిందని చెప్పేసి అని ఇక్కడ ఒక కేసు ఫైల్ చేయించి ఆవిడని ముంబై నుంచి అక్కడికి తీసుకొచ్చి కుటుంబం సహా తీసుకొచ్చి ఆ ఎఫ్ఐఆర్లో ఐదు లక్షలు చూపించారు వాళ్ళు ఇక్కడ కోటి రూపాయలు కోటి ముప్పై లక్షల రూపాయలు చెప్పిందని కదా ఎఫ్ఐఆర్లో మీరు చూపించింది అంతయా ఐదు లక్షల రూపాయలు ఐదు లక్షల రూపాయలకి వాళ్ళ తల్లిదండ్రులని ఈ అమ్మాయిని మొత్తం ఎత్తుకొచ్చేశారు ఇక్కడికి నలభై రోజులు పెట్టేసారు జైల్లోని ఆవిడ అక్కడ కేసు వాపసు తీసుకున్న తర్వాత వాళ్ళకి బెయిల్ వచ్చింది మరి దీన్ని ఏమంటారు అసలు ఏ విధంగా మీరు కవర్ చేసుకుంటారు కవర్ చేసుకోవడానికి సిగ్గని పెడుతున్నా మీకు అక్కడ పేల్చుకుంటారు కదయ్యా ఒకవేళ నిజంగా కేసు పెట్టిందనుకో పైన వాళ్ళు వాళ్ళు అక్కడ పేల్చుకుంటారు మీరు ఇక్కడి దాకా తీసుకురాడండి దీనికి బ్లాక్మెయిల్ చేసింది ఓకే ఎప్పుడు చేసింది ఈ మధ్యకాలంలో పని అప్పటి నుంచి ఏం చేస్తున్నావు రెండు వేల తొమ్మిది నుంచి నువ్వు కోటి ముప్పై లక్షల రూపాయలు డబ్బులు ఇచ్చేంత వరకు నువ్వేం చేస్తున్నావు ఎక్కడన్నా ఒకసారి ఎత్తాడు రెండుసార్లు ఎత్తాడు దప తపాలుగా దప తపాలుగా లక్షల లక్షలు లక్షల లక్ష లక్షలు అంటే కోటి రూపాయల పైన ఇచ్చావంటే నువ్వు ఏ స్థాయికి వెళ్ళి మనం అర్థం చేసుకోవాలి తెలియట్లేదా నీకు తెలియదప్పుడు నా మాత్రం సుధ కోసం కానీ కాదు ఆ మాత్రం అమాయకుడు అంటే అమాయకుడు కూడా కాదు స్థాయి ఇక్కడికి కోసం పెద్ద మాటలు ఇప్పుడు ఏమైంది అందరూ ముఖాన్ని కాని చుమ్మేస్తున్నారు అందరూ సాక్షి పైన మొఖం సాక్షి మొఖం మీద ఉమ్మేస్తున్నారు ఎందుకు అలా ఎడుతున్నారని చెప్పేసి కాబట్టి ఏంటంటే నేను అప్పబ్బా మాటలో ఇవన్నీ చెప్పమాకండి అండి జర్నలిస్ట్ ఎక్కువ నేను చెప్పేది ఒకటే నువ్వు ఆవేశపడి అలా పడితే అలాగా అలా స్క్రిప్ట్ వచ్చేసింది అని చెప్పి ఆ స్క్రిప్ట్ వైసీపీ వైసీపీలో ఏదో స్క్రిప్ట్ పంపించారు దాన్ని చదివేస్తే ఎలాగ నవ్వులు పాలైపోయా వీడియో డిలీట్ చేసుకోండి నీ పరిగే పోయింది కదా ఇప్పుడు మనం ఎంత కవర్ చేసుకోవాలి ఉపయోగం ఉంది ఇప్పుడు ఒక వీడియో చేసావు దానికన్నా వైసీపీ వాళ్ళందో నేను బూత్లో పెడుతున్నారు నేను కాక మొన్నే కదా అలా మాట్లాడు మళ్ళీ ఇలా నువ్వు మాట్లాడుతున్నామని చెప్పేసి ఏదైనా ఒక మాట మీద ఉండాలి పది మాటలు మాట్లాడితే గెలుగు తిట్లు కాయాలి పది చేత అది బాగా గుర్తుపెట్టుకోండి